నమస్తే, welcome to Nijam news. మద్యం దుకాణాల లైసెన్సుల జారీ కోసం సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో లాటరీ పద్ధతిలో వైన్ షాపుల కేటాయింపునకు లక్కీ డ్రా నిర్వహించారు. కలెక్టర్ నేతృత్వంలో కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా సాఫీగా ఈ ప్రక్రియ కొనసాగింది. నూతన ఎక్సైజ్ పాలసీ నియమ నిబంధనలను అనుసరిస్తూ ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా పక్కాగా ఏర్పాట్లు చేశారు. ఎక్సైజ్ మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలకు తొంభై మద్యం షాపులకు గాను మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు దరఖాస్తులు దాఖలయ్యాయి. ఇందులో ఎస్టీలకు మూడు, ఎస్సీలకు పది, గౌడలకు పది మద్యం షాపులు రిజర్వేషన్ కేటాయించారు. ఒక్కో షాప్ వారీగా దాఖలైన దరఖాస్తులకు సంబంధించిన వారిని ఆహ్వానిస్తూ వారి సమక్షంలో కలెక్టర్ లక్కీ లక్కీ డ్రా తీస్తూ మద్యం దుకాణాల కేటాయింపును ఖరారు చేశారు. లక్కీ డ్రా కోసం వినియోగించిన టోకెన్లను అందరికీ చూపిస్తూ పారదర్శకంగా డ్రా నిర్వహించారు. ఎలాంటి అనుమానాలకు ఆస్కారం లేకుండా లక్కీ డ్రా ప్రక్రియ ప్రారంభం నుండి చివరి వరకు ఫోటో, వీడియో చిత్రీకరణ జరిపించారు. పెద్ద సంఖ్యలో దరఖాస్తుదారులు హాజరు కావడంతో టోకెన్ కలిగి ఉన్న వారిని లోనికి అనుమతించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా కలెక్టర్ కార్యాలయంతో పాటు పరిసర ప్రాంతాల్లోనూ కట్టుదిట్టమైన పోలీస్, ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్పీడి జానకి బందోబస్తు పర్యవేక్షించారు. లక్కీ డ్రాలో అదృష్టం వరించి వైన్ షాపులు కేటాయించబడిన వారు నిబంధనలకు అనుసరిస్తూ లైసెన్స్ ఫీజు రూపేణా నిర్ణీత రుసుము చెల్లించేందుకు వీలుగా వేదిక వద్దనే అవసరమైన ఏర్పాటు కల్పించారు.
సార్, నేను ప్రజెంట్ నెంబర్ ఫైవ్ నెంబర్ okay P eleven eleven అలా నిలబెట్టండి. మంచి కరెక్ట్ నిలబెట్టారు. Very good. Twenty seven eight nine.